ప్రేక్షకులకందరికీ నమస్తే, జై Sriram. Sitaram Yechury communist party leader. ఈయన పొలిట్ బ్యూరో మెంబర్గా ఉన్నారు, రాజ్యసభకి ఎంపీగా కూడా ఉన్నారు. అయితే ఈయన పద్నాలుగో తారీఖు మొన్న ఒక రెండు రోజుల క్రితం మరణించారండి. అయితే మీరు అనుకోవచ్చు, ఈయన గురించి మీరెందుకు మాట్లాడుతున్నారు, కమ్యూనిస్టులు అంటే మీకు మంచి అభిప్రాయం లేదు కదా అంటే, మీరు చెప్పింది కరెక్టేనండి. కమ్యూనిస్టులు అంటే నాకు ఎప్పుడు కూడా మంచి అభిప్రాయం లేదు. ఒకప్పుడు నేను పాలిటిక్స్ గురించి, మతాల గురించి పట్టించుకున్నప్పుడు అసలు ఎవరైతే ఏంది అన్నట్టు ఉండేవాడిని. అయితే ఎప్పుడైతే నేను ఈ కమ్యూనిజం మీద, ఈ మతాల మీద రీసెర్చ్ చేశానో, వీళ్ళ బండారం ఏందో అర్థమైందో, అప్పటి నుంచి నాకు వీళ్ళంటే వ్యతిరేకము, ఏహ్యభావము, చిన్న చూపు అనుకోండి. ఇక సీతారాం ఏచూరి గురించి ఎందుకు మాట్లాడాలి అంటే, ఈ సీతారాం ఏచూరి మద్రాసులో పుట్టాడని చెప్తారు. తెలుగు బ్రాహ్మణుడి ఇంట్లో జన్మించాడినా అయినా కూడా తర్వాత తర్వాత కాలంలో అంటే క్రిస్టియన్గా మారాడు అని కొన్ని పోస్టులు మనకు కనపడుతున్నాయి. లేదండి ఈయన కమ్యూనిస్టు, క్రిస్టియన్ కాదు అంటున్నారు. పోతే రైస్ బ్యాగ్ కన్వర్ట్ అంటారు, మీకు తెలిసిందే. అంటే డబ్బులకు లేక, తినడానికి తిండి లేక ఈ క్రిస్టియన్ మిషనరీస్ ఏం చేసేవాళ్ళంటే వాళ్ళకు డబ్ డబ్బులు ఇచ్చో లేకుంటే అన్నం పెట్టో ఏదో మభ్యపెట్టో మతం మార్చేవాళ్ళు. ఇవన్నీ డౌట్లు ఎందుకు వస్తున్నాయి అని అంటే, ఈయన మరణించిన తర్వాత ఎక్కడైతే పెట్టారో ఒక బాక్స్ లాంటిది ఉందో అది కాఫిన్ అనమాట. జనరల్గా క్రైస్తవులు అలాంటి బాక్స్లలో పెట్టబడతారు. అయితే మీరు అడగొచ్చు, ఈయన బ్రాహ్మణుడి కుటుంబంలో పుట్టిన తర్వాత క్రిస్టియన్గా మారాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అని. ఎందుకు వచ్చిందో నాకైతే తెలియదండి. కానీ ఈయన ఒక క్రిస్టియన్ కాలేజ్లో చదువుకున్నాడు. మీకు జనరల్గా తెలిసిందే, క్రిస్టియన్ కాలేజ్లో కానీ స్కూల్లో కానీ చదువుకున్న వాళ్ళకి ఈ క్రిస్టియన్ కాలేజీలు స్కూళ్ళు ఏదో రకమైన ప్రలోభ పెడతారు, మభ్య పెడతారు, వాళ్ళని ఏదో రకంగా మతం మారుస్తారు. తర్వాత కాలంలో ఈయన నాస్తికుడయ్యి క్రిస్టియన్ అయ్యుండొచ్చుగాక, అది మనకు తెలీదు. కానీ మనకు ఏ ఫోటోలు అయితే కనపడుతున్నాయో అది ఖచ్చితంగా ఒక బాక్స్, అంటే క్రిస్టియన్స్ మరణించిన తర్వాత అలాంటి బాక్స్లోనే పెడతారు.
అయితే నేను కొన్ని ట్విట్టర్ పోస్ట్లోకి వెళ్ళాను. జేఎన్యుఎస్యు అనే అఫీషియల్ అనే వెబ్సైట్కి వెళ్ళి కూడా నేను చూశాను. ఎందుకంటే కొందరు ఈ అఫీషియల్ సైట్ని కోట్ చేస్తూ ఈయన రైస్ బ్యాక్ కన్వర్ట్, ఈయన క్రిస్టియను అని చెప్పారు. సో నేను ఆ ట్విట్టర్ అకౌంట్కి వెళ్ళి చెక్ చేస్తే ఈ ఫొటోస్ అన్నీ కూడా ఒరిజినలే, ఇవి సీతారాం ఏచూరివే. సో మీరు అడగొచ్చు, లేదండి ఆ బాక్స్లో ఉన్నంత మాత్రాన క్రిస్టియనా మీరు ఎలా డిసైడ్ చేస్తారు అంటే, జనరల్గా మనం చూస్తే బాక్స్లోనే పెడతారండి, లేదంటే ఏదో డబ్బాలో పెట్టుండొచ్చు. ఇప్పుడు చాలామంది మరణించిన తర్వాత డబ్బాలో పెడతారు, ఫార్మలిన్ అవన్నీ వేసి పాడు కాకుండా పెడతారు. పోతే ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ ఏం చేశారంటే, ఈ డెడ్ బాడీని మేము ఏదో మెడికల్ కాలేజీలకి ఇస్తాము, ఎందుకంటే జనరల్గా మెడికల్ కాలేజ్లో డెడ్ బాడీలు ఇస్తే అక్కడ మెడికల్ స్టూడెంట్స్ ఈ డెడ్ బాడీ మీద డిసెక్షన్ చేసి నేర్చుకుంటారు. సో సరే, ఇక్కడ ఉదార భావాలు కలిగి ఉండొచ్చు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, కానీ ఈయన క్రిస్టియనా కాదా ఆ విషయాన్ని పక్కన పెడితే ఈయన హిందూ ద్వేషి, హిందూ ద్రోహి. ఎప్పుడూ కూడా హిందువులకు సపోర్ట్ చేయలేదు. సనాతన ధర్మానికి వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ చైనాకి లేకుంటే రష్యాకి తొత్తులుగా పనిచేశాడు ఈయన. ఈయన వీడియోలు కొన్ని వైరల్ కూడా అయ్యాయి. ఒక ఐదు సంవత్సరాల క్రితం ఒక వీడియోలో మాట్లాడుతూ మహాభారతం లేకుంటే రామాయణం పురాణాలలో హిందువులు హింస చేసినట్టుంది, వీళ్ళు ఎందుకు వేరే మతాల మీద నిందలు వేస్తారు అన్నాడు. ఆ వీడియో మనం ఒకసారి చూద్దాం.
बताई गई जो महाभारत और रामायण, उसके अंदर बिना हिंसा के और बिना राजनीतिक, मतलब बिना जंग के कोई पौराणिक कथा है रामायण या महाभारत? अब ये कहना कि हिंदू कोई हिंसा ही नहीं कर सकता, अब ये तथ्य एक प्रचारक होने के नाते ये महाभारत और रामायण की कथा बोलते बोलते इतना तो होता है, जंग तो हुए हैं, हिंसा तो हुआ है, मतलब वहां पर मौतें भी हुई है, मौतें भी करवाए गए हैं, लेकिन ये बोलने की मतलब क्या है कि एक दूसरा मजहब है जिसके लोग जो है हिंसा करते हैं, हम हिंदू है जो हिंसा।
సో గమనించారు కదా. సో ఈయన చెప్పేది ఏంటంటే హిందువులు తీవ్రవాదులు కారా, హింస చెయ్యరా అని మాట్లాడుతున్నాడు. ఇప్పుడు చరిత్రలో ఎక్కడ హిందువులు హింస చేశారండి? ఈ క్రైస్తవులు లేకుంటే ఈ జిహాదీ మూకలు ఎన్ని దేశాల మీద పడి ఎన్ని కోట్ల మందిని చంపారు? అసలు ఈ మ్లేచ్ఛ మతాలకి హిందువులకి ఏదైనా పోలిక ఉందా? పోలిక చెయ్యొచ్చా మనం?
పోలిక లేదండి. హిందూ అనేవాడు ఎవ్వరు కూడా ఎవరి జోలికి పోడు. తన జోలికి వచ్చి తన నమ్మకాన్ని ఇది చేస్తేనే రియాక్ట్ అవుతాడు. కానీ ఈ మ్లేచ్ఛ మతాలు అలా కాదు. వీళ్ళు దాడి చేయడం, దేశాల మీద పడడం, వాళ్ళని కొట్టడం, చంపడం, దోచుకోవడం, ఇది వాళ్ళ గ్రంథాలే చెప్తున్నాయి. అలాంటప్పుడు రామాయణాన్ని, మహాభారతాన్ని, లేకుంటే పురాణాన్ని ద్వేషించి దాని వాటిని తక్కువ చేసి మాట్లాడడం ఎంతవరకు కరెక్టు అంటే, దీన్ని బట్టి ఈయన క్రిస్టియన్ అయ్యే అవకాశాలు సంపూర్ణంగా ఉన్నాయండి. ఈయన కాదా లేదా నాకు తెలియదు, కానీ ఈయన ఖచ్చితంగా క్రిస్టియన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. హిందూ ద్వేషి అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలం. పోతే కొన్ని ఈ కమ్యూనిస్టు భావాలు కలిగిన కొన్ని సోకాల్డ్ ఫ్యాక్ట్ చెకర్స్ అంటారు, వాళ్ళు వచ్చి ఇది అబద్ధం అబద్ధం, వీళ్ళు ఎప్పుడూ అదే చేస్తుంటారు. ఒక విషయం బయటికి వచ్చిందంటే ఫ్యాక్ట్ చెక్ ఫ్యాక్ట్ చెక్ అంటాడు. మరి ఇది ఎంత ఫ్యాక్ట్ చెక్ చేస్తాడో మనకు తెలీదు. ఫ్యాక్ట్ చెక్ చేసి this is wrong, this is wrong, ఇది ఫేక్ అంటారు. పంక్చర్ వాళ్ళంతా వచ్చి ఫ్యాక్ట్ చెక్ చేస్తున్నారు ఈరోజు, అది ప్రాబ్లం. సో ప్రేక్షకులు, దీని గురించి మీరేమనుకుంటారు? సీతారాం ఏచూరి నిజంగానే క్రిస్టియనా లేకుంటే హిందూ ద్వేషియా? రెండుటికి పెద్ద తేడా లేదండి. ప్రతి క్రిస్టియను, ప్రతి ముస్లిము హిందూ ద్వేషి అయితేనే వాడి మతం నిలబడుతుంది. అలాగే చైనాను, రష్యాను కమ్యూనిస్టు సిద్ధాంతాన్ని ప్రేమించే ఎవడు కూడా హిందూ ద్వేషి అవ్వవలసిందే. సో దీని గురించి మీరేమనుకుంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. సో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్.